తెలంగాణలో స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఖరారయ్యాయి. కానీ ఇందులో చిత్ర విచిత్రాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎస్టీలున్న తండాల్లో బీసీలకు, ఓసీలు బీసీలు ఉన్న చోట్ల ఎస్సీలకు పదవులు రిజర్వ్ కావడంతో గందరగోళం నెలకొంది. ప్రేమ వివాహంతో ఒకరికి అదృష్టం వరిస్తే బతుకు తెరువు కోసం వచ్చిన మరొకరికి సర్పంచ్ పదవి యోగం పట్టబోతోంది.
రాష్ట్ర ఎన్నికల కమిషన్ స్థానిక ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడంతో ఖమ్మం జిల్లాలో రాజకీయ సందడి నెలకొంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 500 జనాభా దాటిన తండాలను గ్రామ పంచాయతీలుగా మార్చడంతో కొత్తగా పంచాయతీలు ఏర్పడ్డాయి. పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండలంలోని అతి చిన్న పంచాయతీల్లో ఒకటి మంగళ తండా, మరొకటి ధర్మతండా. ఈ రెండు తండాలు కావడంతో అక్కడ అత్యధిక శాతం ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వారే ఉన్నారు. ఈ రెండు తండాల్లో ఒక్కో కుటుంబం అక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవడంతో వాళ్లకు అదృష్టం కలిసొచ్చింది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ల పుణ్యమా అని వారిని సర్పంచ్ పదవులు వరించనున్నాయి. మంగళతండాలో మొత్తం 828 మంది ఓటర్లు ఉన్నారు. అందులో ఒక బీసీ మహిళ, ముగ్గురు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారున్నారు. 3 ఏళ్ల క్రితం ఇదే తండాకు చెందిన జీళ్ల అనితను బానోత్ సైదులు ప్రేమ వివాహం చేసుకున్నాడు. గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వాళ్లు ఓటర్లుగా నమోదు చేసుకున్నారు. దీంతో తండా రిజర్వేషన్ ప్రకారం బీసీ మహిళలకు కేటాయించడంతో అదృష్టవశాత్తు బానోత్ అనితను సర్పంచ్ పదవి వరించనుంది. ధర్మతండాలో మొత్తం 460 మంది ఓటర్లున్నారు. అందులో ఇద్దరు భార్యాభర్తలు బీసీలు మినహా మిగిలిన ఓటర్లందరూ ఎస్టీ సామాజిక వర్గానికి చెందినవారు. కేశవాపురం గ్రామానికి చెందిన కుమ్మరికుంట్ల నాగరాజు ధర్మతండా దగ్గర నర్సరీ ఏర్పాటు చేసుకుని కొన్నేళ్లుగా జీవనం సాగిస్తున్నారు. క్రమంలో తమ ఓట్లను ఇక్కడే నమోదు చేయించుకున్నారు. తల్లిదండ్రుల ఓట్లు కేశవాపురంలోనే ఉన్నాయి. రిజర్వేషన్ల పుణ్యమా అని బీసీ జనరల్ కు కేటాయించడంతో నాగరాజుకు సర్పంచ్ పదవి దక్కనుంది. ఈ రెండు తండాలైన గ్రామ పంచాయతీ స్థానాలు అప్పుడే కాంగ్రెస్ ఖాతాలో పడ్డాయి. రిజర్వేషన్ల కారణంగా ఒక్కొక్కరు మాత్రమే ఉండడంతో ధర్మతండా, మంగళతండా రెండు స్థానాలు ఏకగ్రీవం కానున్నాయి. ధర్మతండా నుంచి కుమ్మరికుంట్ల నాగరాజు, మంగళితండా నుంచి బానోత్ అనిత ఏకగ్రీవం కానున్న నేపథ్యంలో వాళ్ళు ముందుగానే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. గ్రామ అభివృద్ధికి పాటుపడాలని ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి ఆకాంక్షించారు. ఖమ్మం జిల్లాలో మరో గ్రామంలో ఇంకో విచిత్రం జరిగింది. గ్రామంలో 3 పదవులకు ఎస్సీ రిజర్వేషన్లు రాగా గ్రామంలో ఇద్దరు ఓటర్లు మాత్రమే ఎస్సీలు ఉండడంతో గందరగోళ పరిస్థితి నెలకొంది. ఖమ్మం జిల్లా చింతకాని మండలం రాఘవాపురం గ్రామంలో ఒకే ఒక్క ఎస్సీ కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో తండ్రి మరణించగా తల్లి, కుమారుడు మాత్రమే నివాసం ఉంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ గ్రామ సర్పంచ్ ఎస్సీ మహిళ, రెండవ వార్డు మెంబర్ ఎస్సీ మహిళ, నాలుగో వార్డు మెంబర్ ఎస్సీ జనరల్ కు రిజర్వ్ అయ్యాయి. సర్పంచ్గా తల్లి కాంపల్లి కోటమ్మ, నాలుగో వార్డు మెంబర్గా కొడుకు దావీదు ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశం ఏర్పడింది. నిర్మల్ జిల్లాలోని మామడ మండలం లింగాపూర్ గ్రామం రిజర్వేషన్లలో భాగంగా బీసీలకు కేటాయించారు. గ్రామానికి సంబంధించిన ఓటర్ జాబితాలో ఒక్క బీసీ కూడా లేకపోవడంతో ఏం చేయాలనే దానిపై గ్రామస్తుల్లో అయోమయం నెలకొంది.